అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ, అమ్మా శ్రీ లలితారావే బంగారు బొమ్మ రావే, అమ్మా శ్రీ లలితారావే బంగారు బొమ్మ రావే. గల్లు గల్లు నా పాద గజ్జాలందియలు, గల్లు గల్లు నా పాద గజ్జాలందియలు మ్రోయ, అమ్మా శ్రీ లలితారావే బంగారు బొమ్మ రావే. రత్నాల పేర వేసి ఉష్ణోదకము తెచ్చి, రత్నాల పేర వేసి ఉష్ణోదకము తెచ్చి, సంపెంగ నూనె రాసి అభ్యంగన స్నానము చేయ, సంపెంగ నూనె రాసి అభ్యంగ స్నానము చేయ, అమ్మా శ్రీ లలితారావే బంగారు బొమ్మ రావే. పచ్చాల కలుషముతో పన్నీరు తెచ్చినాము, పచ్చాల కలుషముతో పన్నీరు తెచ్చినాము, పునకు జవ్వాది గంధము నలుగు పెట్టేదానమ్మా, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ శ్రీ లలితారావమ్మ. వట్టి వేళ్ళ సుగంధ పరిమళ జలము తెచ్చి, వట్టి వేళ్ళ సుగంధ పరిమళ జలము తెచ్చి, అంబికాని శిరము పైన అభిషేకించేదానమ్మా, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. చుట్టూ చెంగావి చీర ఒప్పుగా కట్టబెట్టే, చుట్టూ చెంగావి చీర ఒప్పుగా కట్టబెట్టే, జల్దారు సరిగంచుల రవికే తొడిగేదామమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి, పాపేట సింధూర రేఖ చక్కగా దిద్దేదామమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. కల్లా కాటుక పెట్టి పసుపు పారాణి దిద్ది, కల్లా కాటుక పెట్టి పసుపు పారాణి దిద్ది, దిష్టి చుక్కాని చెక్కిలిపై నుంచేదామమ్మా, అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. తడియారే కురులు విప్పి సాంబ్రాణి ధూపము వేసి, తడియార కురులు విప్పి సాంబ్రాణి ధూపము వేసి, మల్లె చామంతులతో మాల తురిమేదామమ్మ, మల్లె చామంతులతో మాలా తురిమేదామమ్మ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. నడుము నా వడ్డానము మెడలో నా చింతాకు పతకము, నడుము నా వడ్డానము మెడలో నా చింతాకు పతకం, శిరమున మణిమయ కిరీటముంచెదమమ్మ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. చంద్రవంకను తెచ్చి శిరముపై అలంకరించి, చంద్రవంకను తెచ్చి శిరముపై అలంకరించి, సిరిమౌము గల తల్లి నిన్ను మరీ మరీ చూచెదమమ్మా. చంద్రవంకను తెచ్చి శిరముపై అలంకరించి, సిరిమోము గల తల్లి నిన్ను మరీ మరీ చూసెదమమ్మ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ శ్రీ లలితారావమ్మ. పాశాంకుశములు పంచపుష్ప బాణాలు, పాశాంకుశములు పంచపుష్ప బాణాలు, చెరుకు విల్లును తెచ్చి చేతానుంచేదామమ్మ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ శ్రీ లలితారావమ్మ. రత్న పాదుకలు తెచ్చి రమణి పాదాలకు తొడిగి, రత్న పాదుకలు తెచ్చి రమణి పాదాలకు తొడిగి, శ్రీచక్రమున నిలిపి సేవ చేసేదామమ్మ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. పంచ బ్రహ్మాండముపై పరమేశ్వరుని గూడి, పంచ బ్రహ్మాండముపై పరమేశ్వరుని గూడి, లక్ష్మీ సరస్వతులు వించామరలు వీయ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. రాధాహృత పీఠమందు రాజేశ్వరివి నీవు, మా పూజలందు కొనగా జాగు సేయక అమ్మా. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. అమ్మా అమ్మా రావమ్మ లలితాదేవి నీవమ్మ, లలితాదేవి నీవమ్మ, మల్లె మమ్మెల్లరను దయతో చూడమ్మ. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా నువ్వు రావమ్మ. వీడక మనసున వేడదమమ్మ వేగమె కదలి రావమ్మ, చల్లని తల్లివి మాయమ్మ కన్నుల చూడగ రావమ్మ. ఈశుని చెంతను కైలాసములో ఈశ్వరి వై విహరిస్తావా, వాసవి కన్యకనైనావో భక్తుల కోర్కె తీర్చావో, కాశీపురమున చేరి మహేశుని మానవ జ్యోతి వైనావో, గంగా తీర విహారములో హాయిగా పరవశమైనావో. అమ్మా శ్రీ లలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీ లలితారావమ్మ. నందిని.